ఓం నమః శివాయ. ఓం నమో స్వయం సిద్ధార్చిత పదాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో కృష్ణం వందే జగద్గురుం. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నెల పంతొమ్మిదవ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సర, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ బహుళ సప్తమి, ఇందు వాసరే సోమవారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం పద్ రెండు గంటల పన్నెండు నిమిషాలైంది. ఈరోజు భక్తుని నోట భగవద్గీత. ఈనాటి భగవద్గీత పారాయణంలో మనం సప్తమాధ్యాయం విజ్ఞాన యోగం. ఈ విజ్ఞాన యోగంలో ఇరవై ఒకటవ శ్లోకం నుంచి ఇరవై ఐదవ శ్లోకం వరకు ఐదు శ్లోకముల పారాయణం చేసుకొని వాటి తాత్పర్యములను తెలుసుకొని ఆనందిద్దాం. ఓం నమో శ్రీ కృష్ణం వందే జగద్గురుం. ఇరవై ఒకటవ శ్లోకం. యో యో యాం యాం తనుం భక్తశ్రద్ధయార్చితుమిచ్చతి తస్య తస్యాచలాం శ్రద్ధాం తామేవ విదధామ్యహం. ఇరవై ఒకటి శ్లోకానికి తాత్పర్యం, ఎవరు ఏ రూపాన్ని ఆరాధిస్తే వారికి ఆ దేవత యందే శ్రద్ధ విశ్వాసం కలిగేలా నేనే చేస్తాను. ఇక ఇరవై రెండవ శ్లోకం. సతయా శ్రద్ధయా యుక్తస్తస్యారాధనమీహతే లభతే చ తత మా కామాన్మయైవ విహితాన్ హితాన్.
ఇరవై రెండవ శ్లోకానికి తాత్పర్యం: ఏ దేవతను ఆరాధిస్తారో ఆ దేవత పరంగానే వారి కోరికలను నెరవేర్చుకుని తృప్తులవుతున్నారే కానీ నిజానికి ఆ కోరికలు కల్పించేది నెరవేర్చేది కూడా నేనే అని తెలుసుకోవాలి. ఇక ఇరవై మూడవ శ్లోకం. అంతవత్తు ఫలం తేషాం తద్భ తద్భవత్యల్పమేధసాం. అంతవత్తు ఫలం తేషాం తద్భవత్యల్పమేధసాం. దేవాన్ దేవ జయో యజో యాంతి మద్భక్తా యాంతి మాపపి. స్వల్పజ్ఞానులైన అలాంటి దేవతారాధకులు ఆయా దేవతలను నన్ను పా ఉపాసించిన వాళ్ళు నన్నును పొందుతారు. అనగా స్వల్పజ్ఞానులైన వాళ్ళు ఆయా దేవతారాధకులకు ఆయా దేవతలను, నన్ను ఉపాసించిన వాళ్లకు నన్నును పొందుతారు అని అర్థం. ఇక ఈనాటి ఇరవై నాలుగవ శ్లోకం. అవ్యక్తం వ్యక్తిమాపన్నం మన్యంతే మా మబుద్ధయా పరం భావమజానంతో మమావ్యయ మనుత్తమం. నిర్వికారము, ఉత్కృష్టము, సర్వాతీతము అయిన నా స్వరూపాన్ని గుర్తించలేక అవ్యక్తుడనైన నన్ను అజ్ఞానులు వ్యక్తినిగా భావిస్తున్నారు, ఒక వ్యక్తిగా భావిస్తున్నారు. ఇక ఈనాటి చివరి శ్లోకం ఇరవై ఐదవ శ్లోకం. నాహం ప్రకాశ సర్వస్య యోగమాయా సమాన్వృత మూఢోయం నాభిజానాతి లోకో మానుజ మవ్యయం లోకో మామజమవ్యయం. ఈనాటి చివరి శ్లోకం ఇరవై ఐదవ శ్లోకానికి తాత్పర్యం: నేను యోగమాయతో కూడి వాడిన అగటం చేత చావు పుట్టుకలనేవి శాశ్వతుడనైన నన్ను అజ్ఞానులు తెలుసుకోలేరు. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురుం. ధన్యవాదాలు. రేపటి భగవద్గీత పారాయణంలో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు. నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. సెలవు.